లెవెల్లో మీటింగ్ పెట్టినారు. మీటింగ్ పెట్టమని చెప్పి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మనం ఆల్రెడీ రెండు సార్లు పెట్టామని చెప్పినా ఇంకోసారి జాయింట్గా మీటింగ్ పెట్టమంటే పెట్టినాము. దయచేసి కౌంటింగ్ రోజు ఏ పార్టీ గెలుస్తారో అవన్నీ ఎవరికి తెలియదు. కౌంటింగ్ రోజు జరుగుతుంది. చిన్న చిన్న దానికి బయట ఏమన్నా ఇది చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ సీరియస్గా యాక్షన్ ఉంటుంది. ఆల్రెడీ టీవీలో, పేపర్లో చూస్తూ ఉంటారు. ఎక్కడ కొన్ని ఏరియాలో మన ఎలక్షన్ రోజు జరిగిన సంఘటన వల్ల ఆల్రెడీ చాలా సీరియస్గా జరుగుతుంది. దయచేసి ఏ పార్టీ వచ్చినా దానికి ఉండేటట్టు ఉండాలి కానీ వాళ్ళు గెలిచినారు, వీళ్ళు గెలిచినారు, లేని పని ఇష్యూ చేస్తే ఇబ్బంది పడతారని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము చెప్తాము. తర్వాత సార్ మాట్లాడతారు. పోస్టల్ బ్యాలెట్ సంబంధించి మనకు 1457 వచ్చినాయి ఇంతవరకు. E2PBS అని ఆర్మీ వాళ్ళు సంతకాలు పెట్టి డిజిటల్ పోస్టల్ వచ్చని డబ్బా ఇక్కడే పెట్టినాము. ఇంతవరకు మనకు 272 ఆన్లైన్ చేసింటే ఇంతవరకు 107 వచ్చినాయి. ఆ రోజు పోస్టల్ డిపార్ట్మెంట్ రిజిస్టర్ పోస్టులు వస్తాయి. వచ్చినవన్నీ ఒక రిజిస్టర్ పెట్టి మా దగ్గర స్టాఫ్ రిజిస్టర్లో ఎంటర్ చేసి ఆ వచ్చినవన్నీ ఆ డబ్బాలో వేసింటారు. అవి మూడో తేదీ వరకు ఇక్కడే ఉంటాయి. మూడో తర్వాత తీసుకుపోతాం. పోలీసు బందోబస్తు మూడో తేదీ ఇక్కడ నుంచి తీసుకెళ్తాం.
మూడు టేబుల్ పెట్టండి సార్, పోస్ట్ టైం బాగా తీసుకుంటుంది. అది ఒకటి. ఎందుకంటే ఈసీ కూడా 500 కూడా టేబుల్ పెట్టమని చెప్పింది ఎలక్షన్ కమిషన్ కూడా.
సార్, ఇది కొన్ని పాణ్యము, కర్నూలు ఎక్కువ సార్ పెట్టినా మన దగ్గర మంది మంత్రాలయము మూడు చాలా తక్కువ.
142 Pattikonda assembly constituency, అలాగే 147 ఆలూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించి, అలాగే కర్నూలు పార్లమెంట్ సంబంధించి మనకు ఎలక్షన్ ఓటింగ్ పూర్తయింది. ఆ రోజు కూడా మనం బందోబస్తు సక్రమంగా వేసుకున్న దానివల్ల మనకు అటు పత్తికొండలు అయితేనేమి, ఆలూరులో అయితేనేమి, ఎక్కడ గల ఎలాంటి హింసాత్మక సంఘటనలు కానీ, ఎక్కడ పోలింగ్ డిస్టర్బెన్స్ లేకుండా అందరూ ప్రశాంతంగా ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించడం జరిగింది. అందరికీ దానికి సంబంధించి మేము పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేసుకుని అవన్నీ మానిటర్ చేస్తూ డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆ రోజు మీరంతా కూడా గమనించింటారు. మా ఎస్ఐలు అయితేనేమి, సిఐలు అయితేనేమి, బయట నుంచి వచ్చిన కొందరు అధికారులు కూడా మన ఆలూరుకి, పత్తికొండ కూడా స్పెషల్గా కేటాయించి రెండు సమస్యాత్మకమైన నియోజకవర్గాలు మీకు తెలుసు. మన పత్తికొండ దాదాపు 27 గ్రామాలని మనము అత్యంత సమస్యాత్మకమైన గ్రామాలుగా గుర్తించడం జరిగింది. అలాగే ఆలూరుకు వచ్చే కొందికి ఆరు మండలాలకు సంబంధించి 29 గ్రామాలని సమస్యాత్మకమైన గ్రామాలుగా గుర్తించి ఆ రోజు అక్కడ అదనపు బలగాలను కూడా మన ఎలక్షన్ రోజు నియమించడం జరిగింది. కాబట్టి ఆ రోజు మనకి ప్రశాంతంగా ఎలక్షన్లు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మనకు రేపు 4వ తారీఖు కౌంటింగ్ జరుగుతుంది రాయలసీమ కర్నూలు యూనివర్సిటీలో. అక్కడ ఆ రోజు కౌంటింగ్ సందర్భాన్ని బట్టి 1వ తేదీ నుంచే మేము పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నాము. మనకి ఎందుకంటే ఆ రోజు 1వ తారీఖు నాడే మనకు ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ కూడా వస్తాయి కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ సమస్యాత్మకమైన గ్రామాల్లో ఆల్రెడీ మా ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు ప్రతిరోజు ఆ సమస్యాత్మకమైన గ్రామాలు దాదాపు కౌంటింగ్ అయిన మరుసటి రోజు నుంచే మేము ఒక ప్లాన్ పద్ధతి ప్రకారం ఆ గ్రామాన్ని సందర్శిస్తూ అక్కడ విలేజెస్తో విలేజ్ మీటింగ్లు పెట్టుకుంటూ వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాము. ఘర్షణ గలాట చేసుకోవద్దు అనేసి రేపు కౌంటింగ్ అప్పుడు కానీ, మరి అయితే ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత కానీ, ఆ తర్వాత కానీ, ప్రీ కౌంటింగ్ కానీ, పోస్ట్ కౌంటింగ్లో కూడా ఎవరు కూడా విలేజ్లు పాత కక్షల్ని మనసులో పెట్టుకుని ఆ పార్టీ వస్తుంది ఈ పార్టీ సవాల్ చేసుకోవడము, ఘర్షణల వాతావరణం సృష్టించవద్దని, అట్లా ఎవరైనా ఘర్షణలకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకోవద్దని వాళ్లకు అవగాహన కల్పిస్తున్నాము. ఆల్మోస్ట్ మీకు తెలుసు, అందరినీ దాదాపు మనకు రెండు నియోజకవర్గాలు కలిసి 3000 మంది పైచిలుకు సమస్యలు సృష్టించిన వ్యక్తులను గుర్తించి బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే మన లిక్కర్ సీజన్ అయితే అన్ని పకడ్బందీగా మన చర్యలు చేపట్టడం జరిగింది. ఇప్పుడు నాకాబందీ కూడా మేము ప్రతిరోజు మా ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు సమస్యాత్మక గ్రామాల్లో కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా మేము తెలియజెప్పేది ఏమంటే, మనకు ఆల్రెడీ 144 సెక్షన్, నలుగురు కంటే ఎక్కువ జనాలు గుమిగూడదని మనకు 144 సెక్షన్ అమల్లో ఉంది. 30 పోలీస్ యాక్ట్ కూడా ముందస్తు పర్మిషన్ లేకుండా ఎవరు కానీ ర్యాలీలు కానీ, ఉత్సవాలు కానీ, ఈ ఫైర్ క్రాకర్స్ కాల్చడం కానీ, గుంపులుగా ఉండడం కానీ ఇవన్నీ చట్టవిరుద్ధము. వాటిని ఏదైనా ఉల్లంఘిస్తే వీటి మేరకు చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. అది ఆల్రెడీ జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా పబ్లిక్గా కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే వివిధ పార్టీల నాయకులతో కూడా మన ఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఇప్పటికి 3 దఫాలుగా మీటింగ్ అరేంజ్ చేసి వాళ్ళ కార్యకర్తలు ఏ విధంగా ఉండాలో, వాళ్ళు ఏ విధంగా నడుచుకోవాలో, కౌంటింగ్ రోజు ఏ ఏ జాగ్రత్తలు పాటించాలా అవన్నీ కూడా వాళ్ళకు వివరించడం జరిగింది. వాళ్ళని కూడా పోలీస్ సపోర్ట్గా ఉండి వాళ్ళ కార్యకర్తలు ఎలాంటి ఆవేశాలు పోకుండా, ఘర్షణలకు పాల్పడకుండా వాళ్ళకి వీళ్ళు చెప్పుకోవాలని కూడా మనం వాళ్ళకి వివరించడం జరిగింది. కాబట్టి అదేవిధంగా మేము ఆ రోజు మొబైల్ పార్టీలు ప్రతి ఒక్క గ్రామంలో, సమస్యాత్మక గ్రామంలో పోలీస్ పికెట్లు కూడా కౌంటింగ్ నాప్పుడు వేసుకుంటున్నాము. అలాగే మొబైల్ పార్టీలు కన్సర్న్ ఎస్ఐలు, సిఐ ఆధ్వర్యంలో క్యూఆర్టీ క్విక్ రియాక్షన్ టీమ్ అనేసి, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ అనేసి మన ఎలక్షన్ నాప్పుడు ఏ విధంగా మనం టీమ్స్ ఫార్మాట్ చేసుకుని ఎలక్షన్ కండక్ట్ చేసినాము, అదేవిధంగా కౌంటింగ్ నాప్పుడు కూడా ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఎక్కడ కానీ ఎలాంటి ఘర్షణ తావివ్వకుండా అందరూ ప్రశాంతంగా ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాము. అట్లా ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘించి ఏదన్నా ఘర్షణకు పాల్పడితే ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, కఠినంగా పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవహరిస్తుంది. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేసి వాళ్ళని జైలుకు కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఎవరికి వాళ్ళు ఎలాంటి ఆవేశాలకు పోకుండా ఏ పార్టీ గెలిచినా కానీ, ఎవరు గెలిచినా కానీ అదొక స్పోర్టివ్గా తీసుకుని పోలీసులు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకరించాలా. ఏమైనా చట్టాన్ని అతిక్రమిస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని, ఏదన్నా మీకు ఇబ్బందులు కలిగించే విషయాలు ఏదైనా ఉంటే కూడా కన్సర్న్ ఎస్ఐకి చెప్పొచ్చు, లేకపోతే డయల్ 100కి కూడా ఫోన్ చేసి ఆ ఊర్లో ఏదైనా సమస్యలు ఉంటే కూడా మాకు తెలియపరిచి ఇమీడియట్గా వచ్చి మేము దాన్ని యాక్షన్ తీసుకుని సమస్య లేకుండా చూడ.